ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బెల్లం నజీర్ బాషా, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఖాజీ షకీరా ఆధ్వర్యంలో నారీ న్యాయం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PCC state general secretary Veeranarayana హాజరై మహిళల కోసం కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కొత్త అజెండాను మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా వీరనారాయణ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ మహిళలకు 5 హామీలను ప్రకటించిందన్నారు. వీటిలో దేశంలోని పేద కుటుంబంలోని ప్రతి ఒక్క మహిళకు ఏటా 1,00,000 రూపాయల వరకు నగదు బదిలీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 50% కోట వంటివి ఉన్నాయన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి విధేయురాలుగా పనిచేసిన వ్యక్తులకే టికెట్ ఇవ్వడం జరుగుతుందని వీరనారాయణ స్పష్టం చేశారు. అదేవిధంగా బెల్లం నజీర్ బాషా మాట్లాడుతూ తనకు పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని వైఎస్ షర్మిలను అడిగినట్టు తెలిపారు. ఆమె సానుకూలంగా స్పందించిందని నజీర్ పేర్కొన్నారు. అనంతరం జిల్లా మహిళా అధ్యక్షురాలు ఖాజీ షకీరా మహిళలకు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను వివరించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తప్పకుండా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ SC cell president Sake Mohan, minority అధ్యక్షుడు సనావుల్లా, కాంగ్రెస్ కార్యకర్త ఇమ్రాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
హాస్టల్ ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తుంది. కావున కాంగ్రెస్ పార్టీకి ఎల్లవెల్లలా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలుపుతున్నాను. ప్రతి నెల 5,500 వస్తుంది.
మహిళా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. PCC state general secretary legal cell Veeranarayana నేను మాట్లాడేమంటే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మహిళలకు కానీ, పేదలకు కానీ, బడు బలహీన వర్గాలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ అండదండలుగా ఉంటుంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీతోనే మన దేశాభివృద్ధి కానీ, రాష్ట్రాభివృద్ధి కానీ, జిల్లా అభివృద్ధి కానీ జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ప్రతి పేద మహిళకి కాంగ్రెస్ పార్టీ 5,000 రూపాయలు వాళ్ళు గుర్తించి ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో వేసేదానికి హామీ ఇచ్చింది. మరి ఇటువంటి పథకం కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ ఇంతవరకు అమలు చేయలేదు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు మహిళలకు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మేమే అభ్యర్థులు అంటూ కూడా కొత్తగా వచ్చారు, వాళ్ళు ఎవరు కూడా మాకు తెలియదు.
మేమే అభ్యర్థులము, మేము చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నట్టు ప్రకటించుకున్నారు. అదంతా అబద్ధం. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఎవరికి అభ్యర్థిని కేటాయించడం జరగలేదు. కేవలం నామినేషన్, కేవలం అభ్యర్థుల పరిశీలన వరకే జరిగింది. కాబట్టి ఇటువంటి అపోహలు ఎవరు నమ్మకండి. మేము పార్టీ అభ్యర్థులుగా ఎవరు సూచిస్తామంటే పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేశారో, చాలా సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రోత్సాహం ఇస్తాం, వాళ్ళకే పనిచేయడానికి అవకాశం కల్పిస్తాం, వాళ్ళనే ప్రజల్లో ఉండి వాళ్ళకే ప్రజాసేవ చేసే అవకాశం కల్పిస్తామని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పరంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. నేను కొత్త చెరువు బెల్లం నజీర్ బాష, కొత్త చెరువు మండల కన్వీనర్గా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను. మనం పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి ఆధ్వర్యంలో మరియు సిడబ్ల్యూసి మెంబర్ అయిన రఘువీరారెడ్డి గారి కార్యక్రమాల్లో కానీ ప్రతి కార్యక్రమాల్లో మేము తప్పకుండా పాల్గొంటాము. సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతున్నాము. చెప్పైనా ఆ పథకాల్లో ఆశా వర్కర్లు కానీ మహిళలకు 5,000 కానీ ప్రతి నెల ప్రతి మహిళకు నెల నెల వాళ్ళ అకౌంట్ వచ్చేటప్పుడు 5,000 పథకం రిలీజ్ చేశారు. ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ 5,000 రూపాయలు ప్రతి కుటుంబానికి సహాయం చేస్తుంది. గారికి కలవడం జరిగింది. మేము అక్కడికి పోయి మా బయోడేటా కూడా ఇచ్చినాము అక్కడికి. ఆయన కూడా మాకు సహకరించి తప్పకుండా ఎంపీ కానీ ఎమ్మెల్యే కూడా మా పార్టీకి పనిచేయండి మీరు, తప్పకుండా మేము పార్టీకి పనిచేసే వాళ్ళకి గుర్తించి వాళ్ళు కూడా హామీ ఇచ్చడం జరిగింది. మాకి పార్టీ పెద్దలందరూ కలిసి మాకి ఒక అవకాశం కల్పించాలని మేము కోరుచున్నాము. పార్టీకి మేము తప్పకుండా ఎల్లవేళలా టికెట్ ఎవరికి వచ్చినా కానీ మేము సహకరించి వాళ్ళకి మద్దతుగా నడుస్తాము.